హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో దిబ్బ రొట్టెలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దిబ్బ రొట్టెలు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. పెద్దోళ్ళం కూడా వీటి టేస్ట్ ఒక్కసారి చూసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తాయి, అంత టేస్ట్గా ఉంటాయి. పూర్వకాలంలో ఈ దిబ్బ రొట్టెలు ఇష్టంగా తినేవాళ్ళంట. పిల్లలకి ఈ దిబ్బ రొట్టె రోజుకు ఒకటి పెట్టడం వల్ల చాలా బలం అండి. ఇలా చేసి పిల్లలకు పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలకు కూడా బలం వస్తుంది. ఈ దిబ్బ రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్లాసున్నర బియ్యం, ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. తర్వాత బాగా వాష్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని చిన్న అల్లం ముక్క వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పిండిని కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. తర్వాత పక్కన పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండిని కొంచెం మందంగా ఇలా పోసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల పిండి లేకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి మళ్ళీ రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా దిబ్బ రొట్టెలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.